ఫ్రై డ్రైడే డెబ్బై నాలుగవ వార్డులో మార్బిల్ స్కూల్ ఆవరణలో జరిగింది డెబ్భై నాలుగవ వార్డ్ మార్బిల్ స్కూల్ ఆవరణలో ఫ్రైడే డ్రైడే మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా అవగాహన కార్యక్రమం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా డెబ్భై నాలుగవ వార్డ్ కార్పొరేటర్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తెప్పల్ వంశీరెడ్డి రెడ్డి పాల్గొని అవగాహన మీద మాట్లాడుతూ మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా అనేది ఒక దోమ కాటువాలో వస్తుంది కావున మనమందరం మన ఇంటి పక్కన శుభ్రంగా ఉంచుకోవాలి చెత్తగాని తడిగాని ఉండకుండా చూసుకోవాలి అలాగే ప్లాస్టిక్ కవర్లు వాడరాదు గొడ్డ సంచుల్లో మాత్రమే వాడుకోవాలి అని అవగాహన శేషాద్రి బయోలజిస్ట్ శాంబుమూర్తి శానిటరీ ఇన్స్పెక్టర్ నర్సింగరావు స్కూల్ ప్రిన్సిపల్ నరసింహారెడ్డి కొండబాబు గంగరాజు శ్రీను సింహాద్రి జీవిఎంసీ సిబ్బంది సచివాలయ సిబ్బంది ఈ ఫ్రైడే డ్రైడే అవగాహన సదస్సులో పాల్గొన్నారు మలేరియా అండ్ డెంగ్యూ రైట్ అండ్ దిస్ ఈస్ ద సీజనల్ డిజీజ్ రైట్ నౌ ఇన్ దిస్ సీజన్ యు విల్ బి ఎఫెక్టెడ్ టు దిస్ సచ్ టైప్ ఆఫ్ డిజీజెస్ సో ఆన్ దిస్ ఒకేషన్ ఐ వుడ్ లైక్ టు థాంక్ మిస్టర్ సామూతి గారు బయాలజిస్ట్ హిస్ అండ్ బయాలజిస్ట్ హిస్ ఫ్రమ్ జీవీఎంసీ అండ్ మోర్ ఓవర్ ద టీడీపీ లీడర్స్ కొండబాబు గారు Gangaraju, Raju, Sri Srinababu, and moreover, and, uh, I thank the Marvel School, uh, sir. Ready, sir. Staff, children, and you are given the privilege for the sanitary inspector. He is the sanitary inspector, and sir, Swami, is uh, malaria. Malaria inspector is Sanitary inspector. సూపర్వైజర్ అండ్ ద స్టాఫ్ అండ్ మరో సచివాలయం స్టాఫ్ ఆల్సోర్ ఆల్ ద సచివాలయం స్టాఫ్ అండ్ శానిటరీ సూపర్వైజర్స్ ఆర్ హియర్ ఎవరి వన్ ఓన్లీ దూ క్రియేట్ అండ్ అవేర్నెస్ క్యాంప్ రిగార్డింగ్ దీస్ జనరల్ యుంక్ దట్ జ్వరం వచ్చింది అంటే జ్వరం అంటే జ్వరమే జ్వరంలో రకాలు ఉంటాయి విచ్ కమ్స్ ఇన్ అన్ ఆల్టర్నేటివ్ డే ఈస్ నాట్ ఎ రెగ్యులర్ ఫీవర్ అండ్ విచ్ బ్రిక్ చేంజెస్ ఇన్ యువర్ స్కిన్ టోన్ ఫర్ ఐస్ ఫర్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ దట్ రిఫ్లెక్ట్స్ ద టైప్ ఆఫ్ డిసీజెస్ అండ్ యూ నో దట్ యుర్ హోల్డింగ్ ద బోర్డ్ ఆ బోర్డు పట్టుకున్నారు దాని మీద దోమే ఉంది మన ఇంట్లో ఉంటాయి దోమ కరుస్తుంటుంది రక్తం పీలుస్తుంటుంది దాని ద్వారా వస్తుంది ఈ మలేరియా అన్నది ఆర్ డెంగ్యూ వాట్ ఎవర్ ఇట్ ఈస్ సో దాట్ బయోజి సార్ విల్ గివ్ యూ మోర్ క్లియర్ ఎక్స్ప్లెషన్ ఐ ట్ వాంట్ మచ్ టైం బికాస్ ఐ నో దగ్గాయింగ్ ఆన్ సో Thank you for the staff and the children. wish all the best for your examinations. I think the higher section are having the examinations. Thank you. Thank you. Hello. అందరూ నమస్కారం అండి